అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ నెల ఆగస్టు తొమ్మిదవ తేదీన శ్రావణ పౌర్ణమి రాబోతుంది. ఈ శ్రావణ పౌర్ణమి రోజు రాఖీ పండుగను జరుపుకుంటారు. అంతేకాదు, ఈరోజు హయగ్రీవ జయంతిని జరుపుకుంటారు. ఈరోజు జంధ్యాన్ని మార్చుకునే సాంప్రదాయం కూడా. అందుకే ఈ పౌర్ణమిని రాఖీ పౌర్ణమి అని, జంధ్యాల పౌర్ణమి అని కూడా పిలుస్తారు. ఈరోజు హయగ్రీవ జయంతిని జరుపుకుంటూ ఉంటారు. అయితే ఈ పౌర్ణమి రోజు ఆడవారు మర్చిపోకుండా ఈ రంగు చీర కట్టుకుంటే చాలు, వద్దన్న ధనం వచ్చి పడుతుంది. సంవత్సరం అంతా ధనానికి లోటు రాకుండా ఉంటుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు మీకు అంతా మంచి జరుగుతుంది. ఎలాంటి కష్టాలు రాకుండా, ఎలాంటి సమస్యలు రాకుండా మీకు మీ సోదరులకు సంవత్సరం అంతా మంచి జరుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. మరి రాఖీ పౌర్ణమి రోజు ఏ రంగుల్లో ఉండే చీరను కట్టుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. హిందువులకు శ్రావణ మాసం చాలా ప్రత్యేకమైనది. అత్యంత శుభప్రదంగా భావించే ఈ నెల ఆధ్యాత్మిక కార్యక్రమాలు, వివాహాది శుభకార్యాలతో ఎంతో సందడిగా ఉంటుంది. శ్రావణ మాసం అంత పవిత్రమైనదిగా భావించినప్పటికీ ఆ నెలలో వచ్చే పౌర్ణమిని మాత్రం మరింత గొప్పదిగా భావిస్తారు. ఆ రోజు ఆలయాలకు వెళ్ళి అమ్మవారిని దర్శించి సకల సౌభాగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటారు. శ్రావణ పౌర్ణమి రోజు హయగ్రీవ జయంతిని కూడా జరుపుకుంటారు. శ్రావణ పౌర్ణమి జంధ్యాల పౌర్ణమి అని కూడా అంటారు. అన్నా చెల్లెళ్ళ అనుబంధానికి ప్రతీకగా నిలిచే రాఖీ పండుగను కూడా శ్రావణ పౌర్ణమి రోజు జరుపుకుంటారు. రాఖీ అంటే రక్షాబంధన్. అన్నా చెల్లెల ప్రేమ బంధం శ్రావణ పౌర్ణమి నాడే జరుపుకునే రాఖీ పండుగ సోదర ప్రేమకు సంకేతం. ఈరోజు అక్క లేదా చెల్లెలు సోదరుడికి చేతికి రాఖీ కట్టి పది కాలాల పాటు చల్లగా ఉండాలని మనసారా కోరుకుంటుంది. తమ సుఖాన్ని సంతోషాన్ని కోరుకునే సోదరిపై సహజంగానే అన్నదమ్ములకు ఆత్మీయత బలపడుతుంది. ఆమెని జీవితాంతం రక్షించడానికి, కంటికి రెప్పలా కాపాడడానికి సిద్ధంగా ఉంటారు. సోదరులు సోదరీమణులు అత్యంత పవిత్రంగా బంధం కలకాలం నిలవాలని జరుపుకునే పండుగ రాఖీ పౌర్ణమి. అన్న చెల్లికి అండగా, చెల్లి అన్నకు తోడుగా జీవితాంతం ఉంటామని భరోసా ఇచ్చే పండుగ. అన్న చెల్లెలు అక్క తమ్ముల మధ్య ప్రేమానురాగాలకు ప్రతీకగా జరుపుకునే పండుగనే రాఖీ పండుగ అని పిలుస్తారు. రాఖీ పౌర్ణమి బలేవా అని కూడా పిలుస్తారు. బలేవా అంటే బలిరాజా భక్తి అని అర్థం. దీని వెనుక ఒక కథ కూడా ఉంటుంది. ఆ కథ ప్రకారం బలి చక్రవర్తి విష్ణు భక్తుడు తన అపరిమిత భక్తితో ఒకసారి బలి చక్రవర్తి విష్ణుమూర్తి తన వద్దే ఉంచుకున్నాడు. వైటింగ్ వైట్ వైకుంఠం వెలవెలపోయింది. లక్ష్మీదేవి బాగా ఆలోచించి రాఖీ పౌర్ణమి రోజున బలి చక్రవర్తికి రాఖీ కట్టింది. అప్పుడు బలి ప్రేమతో ఏం కావాలమ్మా అని అభిమానంగా అడిగాడు. లక్ష్మీదేవి వెంటనే విష్ణుమూర్తి కావాలని కోరింది. లక్ష్మీదేవిని చెల్లెలిగా భావించిన బలి చక్రవర్తి మనసు కరిగిపోయింది. దాంతో బలి సర్వం త్యాగం చేసి లక్ష్మీదేవితో విష్ణుమూర్తిని వెంట తీసుకొని వెళ్ళమన్నాడు. అలాగే మహాభారతం ప్రకారం ద్రౌపదికి వస్త్రాహరణం సమయంలో మహారాజ్యాధిపతి అయిన తండ్రి ద్రుపదరాజు కానీ తన ఐదుగురు భర్తలు కానీ గుర్తుకు రాలేదు. తనను ఆదుకునేవాడు కృష్ణుడే అనుకుంది. ఆర్థిక నిస్సహాయంగా శ్రీకృష్ణుని ప్రార్థించింది. అప్పుడు శ్రీకృష్ణుడు ఆ క్షణంలోనే ద్రౌపదికి తిరగరాని తరగని వస్త్రాన్ని ప్రసాదించి అవమానం నుండి తప్పించాడు. ఇతిహాసాల ప్రకారం ద్రౌపది శ్రీకృష్ణుడికి చెల్లెలు. వీరిద్దరి అనుబంధం అత్యంత అందంగా కనిపిస్తుంది. శిశుపాలుడిని శిక్షించే సమయంలో సుదర్శన చక్రాన్ని ఉపయో ప్రయోగించిన కృష్ణుని చూపుడు వేలుకి రక్తం ధారగా కారుతుంది. అది గమనించిన ద్రౌపది తన పట్టు చీర కొంగును అతని వేలికి కడుతుంది. దానికి కృతజ్ఞతగా ఎల్లవేళలా తనకు అండగా ఉంటానని శ్రీకృష్ణుడు ద్రౌపదికి హామీ ఇస్తాడు. అందుకు ప్రతీకగా దుశ్శాసనుడి నుండి ఆమెని కాపాడుతాడు. అలా కూడా రాఖీ పండుగ ఆవిర్భవించింది మరికొందరు చెప్తూ ఉంటారు. శ్రావణ పౌర్ణమి లేదా రాఖీ పౌర్ణమి రోజున అక్క చెల్లెలు తమ అన్నదమ్ముల ముఖాన తిలకం దిద్ది చేతికి ప్రేమగా రాఖీ కట్టి మిఠాయి తినిపిస్తారు. సోదరులు తమ శక్తి కొద్దీ కానుక ఇస్తారు. ఒకరికొకరు స్వీట్లు తినిపించుకున్నాక అందరూ కలిసి విందు భోజనం చేస్తారు. మొదట్లో రాఖీని హిందువులు, సిక్కులు మాత్రమే జరుపుకునేవారు. అలాగే అమ్మాయిలు తమ సొంత అన్నదమ్ములకు మాత్రమే కట్టుకునేవారు. కానీ సాంప్రదాయం ఇప్పుడు దేశంలో అన్ని మతాలకు పాకింది. అలాగే సొంత వారే కాకుండా తమ ఇష్టాన్ని బట్టి అన్నదమ్ముల వరస అయ్యే వారికి కూడా రాఖీ కడుతూ ఉన్నారు. చుట్టరికంలోనే కాక బంధుమిత్రుల పిల్లలు, పక్కింటి వారు, స్నేహితులు ఇలా ఎవరికైనా సరే రాఖీ కట్టవచ్చు. రాఖీ కట్టేటప్పుడు కట్టే వాళ్ళు కానీ కట్టించుకునే వాళ్ళు కానీ ఈ శ్లోకం చదువుకుంటే సంవత్సరం పాటు అద్భుతంగా విష్ణుమూర్తి శక్తి మిమ్మల్ని కాపాడుతుంది. మరి ఆ శ్లోకం ఏమిటంటే, యన బద్ధో బలి రాజా ధనవేంద్రో మహాబల తేనత్వమాభి బధ్నామి రక్షే మాచల మాచల. రక్షాబంధనం కట్టేటప్పుడు చదవవలసినటువంటి శ్లోకం అర్థం ఏంటంటే, అత్యంత దయగల రాజు బాలిక కట్టిన అతే పవిత్రమైన దారాన్ని నేను నీ మణికట్టుపై కడుతున్నాను. అది నిన్ను అన్ని కష్టాల నుండి శాశ్వతంగా కాపాడుతుంది. ఈ మంత్రాన్ని చదువుతూ రాఖీ కట్టండి. ఇక మీకు అదృష్టం ధనయోగం పడుతుంది. రాఖీ మూడు దారాలతో ఉండాలి. రాఖీ ఎరుపు, పసుపు రంగు దారం ఉండాలి. బలి చక్రవర్తి అనే రాజు ఉండేవాడు. ఆయన దగ్గరకు విష్ణుమూర్తి వామన రూపంలో వెళ్ళి మూడు అడుగుల స్థలాన్ని దానం అడిగి వామన రూపంలో బలి చక్రవర్తిని పాతాళానికి తొక్కేశాడు. అలా వామన రూపంలో బలి చక్రవర్తిని పాతాళానికి తొక్కేసినటువంటి ఆ శక్తి మొత్తం కూడా రక్షణ రూపంలో కడుతున్నాను.
ఆ శ ఈ శక్తి సంవత్సరం అంత పాటు మనల్ని రక్షించాలని, స్థిరంగా మనల్ని కాపాడాలి అని చెప్పడమే ఆ శ్లోకం అర్థము. కాబట్టి రాఖీ కట్టినప్పుడు తప్పక ఈ శ్లోకం చదువుకోండి. ఒకవేళ ఈ శ్లోకాన్ని చదవడం వీలు కాకపోతే రాఖీ కట్టేటప్పుడు ఓం వామన రూపాయ మహావిష్ణవే నమః అనే మాటను అనుకుంటూ రాఖీ కట్టండి. రాఖీ పండుగ దేశవ్యాప్తంగా జరుపుకునే ప్రసిద్ధ పండుగ. కుల మతాలకు అతీతంగా అన్ని వర్గాలు ప్రజలు ఈ పండుగల్లో పాల్గొంటారు. ఈ పండుగను వివిధ రాష్ట్రాల్లో రాఖీ పూర్ణిమ, నారియల్ పూర్ణిమ మరియు ఖజరీ పూర్ణిమ అని కూడా పిలుస్తారు. ఈ పండుగ సందర్భంగా సోదరిమణులు సాధారణంగా తమ సోదరుల నుదుటిపై తిలకం పెట్టి వారి సోదరుల మణికట్టుకు రాఖీ అనే పవిత్ర దారాన్ని కట్టి హారతిచ్చి వారికి మంచి ఆరోగ్యం మరియు దీర్ఘాయుషు కోసం ప్రార్థిస్తారు. ప్రేమ మరియు ఉత్కృష్టమైన భావాలను సూచించే ఈ తోరమును రక్షాబంధన్ అంటారు. అంటే రక్షణ బంధం అనే అర్థం. రాఖీ కట్ట కట్టినందుకు బదులుగా సోదరుడు తన సోదరికి బహుమతిని అందజేస్తాడు. ఆమెని జాగ్రత్తగా చూసుకుంటానని ప్రమాణం చేస్తాడు. అసలు ఈ రక్షాబంధన్ ఎలా ప్రారంభమైందో ఒకసారి చూసుకుంటే, పూర్వము దేవతలకు రాక్షసుల మధ్య పుష్కర కాలం యుద్ధం సాగింది. ఆ యుద్ధంలో ఓడిపోయిన దేవతల రాజు దేవేంద్రుడు పరివారాన్ని అంతా కూడా కూడగట్టుకొని అమరావతిలో తల దాచుకున్నాడు. భర్త నిస్సహాయతను చూసి ఇంద్రానికి వెంటనే ఒక ఉపాయం వస్తుంది. రాక్షస రాజును అమరావతిని దిగ్బంధనం చేస్తున్నాడని తెలుసుకొని భర్త దేవేంద్రుడి యుద్ధానికి చేయడానికి ఉత్సాహాన్ని కల్పిస్తుంది. సరిగ్గా ఆ రోజు శ్రావణ పూర్ణిమ కావడంతో పార్వతీ పరమేశ్వరులను, లక్ష్మీనారాయణులను పూజించి కుడి చేతికి రక్షణ తాడును కడుతుంది. అది గమనించిన దేవతలందరూ వారు పూజించిన రక్షలను తీసుకువచ్చి ఇంద్రుడికి కట్టగా యుద్ధం గెలిచిన ఇంద్రుడు చివరికి తిరిగి త్రిలోక ఆధిపత్యాన్ని పొందుతాడు. ఇలా ప్రారంభించిన ఆ రక్షాబంధనం ఈరోజు రాఖీగా ఆచారమైందని పురాణాలు చెబుతున్నాయి. రాఖీ పండుగ వెనుక పురాణాల్లో మరో కథ కూడా ఉంది. గణనాథుడు గణేశుడికి సిద్ధి, బుద్ధి అనే ఇద్దరు భార్యలు ఉన్నారన్న విషయం తెలిసింది. వీరిద్దరూ కాకుండా దృష్టి, పుష్టి, సృష్టి అనే మరో ముగ్గురు భార్యలు ఉన్నారని పురాణ కథల్లో చెబుతున్నాయి. ఇది ఇలా ఉంటే వినాయకుడు ఇద్దరు పుత్రులు ఉన్నారు. వారి పేర్లు శుభం, లాభం. వీరికి సోదరి లేదు. ఒకసారి రక్షాబంధన్ రోజున గణపతి చెల్లెలు వచ్చి ఆయనకు రాఖీ కట్టింది. అది చూసిన శుభం, లాభం తల్లిదండ్రులను ఆమెకి చెల్లెలు కావాలని కోరారు. తమ కుమారుల కోరిక తీర్చాలనుకున్న వినాయకుడు తన సంకల్పంతో తన నేత్రాలతో ఓ జ్యోతిని సృష్టించాడు. ఆ జ్యోతి బాలిక రూపం ధరించింది. ఆ బాలికే సంతోషిమాత. తర్వాత గణేషు పుత్రులైన శుభానికి లాభానికి రాఖీ కట్టింది. అలా వినాయకుడి పుత్రులకు విశేషమైన సంతోషం కలిగించింది. కాబట్టి ఆమెకి సంతోషిమాత అనే పేరు వచ్చిందని శాస్త్రాలు చెబుతున్నాయి. రక్షాబంధన్ వేడుకలో వేదయుగంలో ప్రారంభమైన కానీ ఈ సాంప్రదాయాన్ని దేశంలో సోదర సోదరీమణులు ఇప్పటికే అనుసరిస్తూ ఉన్నారు.
మహాభారతంలో కూడా రక్షాబంధనం గురించి వివరించడం జరిగింది. ఒకసారి ధర్మరాజు శ్రీకృష్ణుని రక్షాబంధన వే విశేషాల గురించి అడిగినప్పుడు శ్రీకృష్ణుడు రాఖీ వివరాల గురించి ఇలా వివరించాడు. ధర్మరాజు రక్షాబంధనాన్ని ఒకసారి కట్టించుకుంటే ఇక ఆ సంవత్సరం అంతా భూత ప్రేత పిశాచ బాధల దృష్ట శక్తుల బాధలు ఉండవని, అనారోగ్యాలు అశుభాలు ఏమాత్రం దరిచేరవని శ్రీకృష్ణుడు చెప్పాడు. అందుకే ఈ శ్రావణ మాసంలో రక్షాబంధనం జరుపుకుంటూ ఉంటాం. ఈ రక్షాబంధనం రోజు మీ చెల్లెళ్ళు కానీ అక్క కానీ రాఖీ కట్టాక బహుమతిగా ఇవ్వాలనుకుంటే ఏదైనా చిన్న బంగారు వస్తువులు ఇవ్వండి. మొదట ప్రాధాన్యత బంగారానికి ఇవ్వాలి, తర్వాత ధనం ఇవ్వచ్చు లేదా వస్త్రాలు ఇవ్వచ్చు, అంటే చీర పెట్టవచ్చు. ఇలా మీ స్తోమతను బట్టి కానీ డబ్బులు కానీ లేదా చీరను కానీ ఇవ్వాలి. కానీ పొరపాటున కూడా వెండి లేదా వెండి వస్తువులు అంటే వెండి కుంకుమ భరణి, వెండి పట్టీలు, వెండి గ్లాసులు, వెండి ప్లేట్లు ఇలాంటివి ఏమీ కూడా ఇవ్వకూడదు. తెలియక వెండి వస్తువులు ఇస్తే సోదర సోదరీమణుల మధ్య విభేదాలు వస్తాయి. స్తోమత ఉన్నవారు బంగారం ఇవ్వండి లేదా ధనం ఇవ్వండి లేదా పసుపు కుంకుమ పెట్టి చీర కొనివ్వండి. చీర కొనే స్తోమత కూడా లేకపోతే జాకెట్ ముక్క పెట్టి పసుపు కుంకుమ ఇవ్వండి చాలు. ఆ చీరలో కూడా నలుపు నీలం రంగులో ఉండే చీరలు కానీ జాకెట్ ముక్కలు కానీ ఇవ్వకూడదు. అంచు ఉన్న చీర మాత్రమే కొనివ్వండి. ఎందుకంటే అంచు ఉన్న వస్త్రం ఇస్తే ఇచ్చిన వారికి మరియు తీసుకున్న వారికి ఇద్దరికి కూడా ఆశ కలుగుతుంది. అలాగే చీరలు ఇచ్చేటప్పుడు ఎడమ భుజం మీద కండువ వేసుకొని ఇవ్వండి. ఎడమ భుజం మీద కండువ లేకుండా ఎప్పుడు కూడా వస్త్రదానం చేయకూడదు. కాబట్టి రాఖీ పౌర్ణమి రోజు వెండి వస్తువులను, నల్ల రంగు బట్టలను, నీలం రంగు బట్టలను ఎట్టి పరిస్థితుల్లో కూడా బహుమతిగా ఇవ్వవద్దు. అందరూ ఈ విషయాన్ని గుర్తుంచుకొని జాగ్రత్త పాటించండి. రాఖీ పౌర్ణమి రోజు ఆడవారు తెలుపు రంగులో ఉండే చీరను కానీ లేదా పింక్ కలర్లో ఉండే చీరలు కానీ లేదా ఎల్లో కలర్లో ఉండే చీరను ధరిస్తే సంవత్సరం అంతా లక్ష్మీదేవి అనుగ్రహం మీ మీద ఉంటుంది. ఎలాంటి కష్టాలు బాధలు రావు. సంవత్సరం అంతా ఎలాంటి ఆర్థిక సమస్యలు రాకుండా ఉంటాయి. కాబట్టి అందరూ ఈ రాఖీ పౌర్ణమి రోజు ఈ రంగుల్లో ఉండే చీరను కట్టుకోండి. వైట్, పింక్, ఎల్లో ఈ మూడింటిలో ఏదో ఒక రంగులో ఉండే చీరను కట్టుకొని వైట్ కలర్ శారీ కట్టుకుంటే మాత్రం అంచు ఉండే చీరను మాత్రమే ధరించాలి. అలాగే ఈరోజు నలుపు లేదా బ్లూ కలర్లో ఉండే దుస్తులు ధరించకూడదు, దరిద్రం పడుతుంది. కనుక తప్పనిసరిగా ఈ రాఖీ పౌర్ణమి రోజు ఈ నియమాలు పాటించాలి. చీరనే కాదు, డ్రెస్సులు వేసుకునేవారు కూడా ఈ కలర్లో ఉండే డ్రెస్సులు వేసుకుంటే చాలా మంచిది. ఆడవారే కాదు, మగవాళ్ళు, పిల్లలు, పెద్దలు, అన్నదమ్ములు, అక్క చెల్లెలు అందరూ కూడా రాఖీ పౌర్ణమి రోజు ఈ రంగు దుస్తులు ధరిస్తే సంవత్సరం అంతా కలిసి వస్తుంది. ఎలాంటి కష్టాలు రాకుండా ఉంటాయి. అమ్మవారి అనుగ్రహం మీ మీద ఉంటుంది.
సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. కాబట్టి అందరూ కూడా ఈ సంవత్సరం అంతా రాఖీ పౌర్ణమి రోజు వైట్, పింక్, ఎల్లో ఈ మూడు రంగుల్లో ఏదో ఒక రంగుల్లో ఉండే దుస్తులు ధరించి సంవత్సరం అంతా ఆనందంగా జీవించండి. ఈ పౌర్ణమి రోజు ఇంట్లోని స్త్రీలు కన్నీరు పెట్టకూడదు. అలాగే ఈ పౌర్ణమి రోజు పచ్చి ఉల్లిపాయను అస్సలు తినకూడదు. చెట్లను విరవడం, నరకడం వంటి పనులు కూడా చేయకూడదు. ఈ శ్రావణ పౌర్ణమి రోజు ఎవరికి అప్పులు ఇవ్వకూడదు, అలాగే అప్పులు చేయకూడదు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.